లంబోదరాయ నమః. శ్రీ రాధామాధవాయ నమః. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్మనే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం కలియుగ ప్రభావము గురించి పరీక్షిత్తు ఏ విధంగా తెలుసుకుంటున్నాడో ఈరోజు ఆ ఘట్టాన్ని తెలుసుకుందాం. శౌనకాది మునులకు సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. ఉత్తర అభిమన్యుల పుత్రుడైన పరీక్షిత్తు అనబడే విష్ణురాతుడు యుధిష్ఠిరునిచే పట్టాభిషిక్తుడై మహాభాగవతుడై ఉత్తమ గుణ సంపన్నుడై పరాక్రమశాలి అయిన మహారాజైనాడు. మేనమామ అయిన ఉత్తరుని కుమార్తె అయిన ఐరావతిని వివాహమాడి జనమేజయాదులైన నలుగురు పుత్రులను పొందాడు. కృపాచార్యుల ఆధ్వర్యంలో 3 అశ్వమేధయాగాలను జరిపించగా దేవతలు నిజ రూపాల్లోనే వచ్చి హవిస్సులను అందుకున్నారట. దిగ్విజయానందంలో దేశాటనం చేస్తూ ఉండగా ఒకనాడు రాజవేషధారి అయిన ఒక అనాగరికుడు ఒంటికాలితోనున్న ఒక ఎద్దును, కన్నీరు కార్చుతున్న ఒక ఆవును కాలితో తన్నుతూ మందలిస్తుండడం చూచి వాడే కలి అని గుర్తించి అతడు వానిని నిగ్రహించాడు. అది ఎలా జరిగిందంటే, పరీక్షిత్తు దిగ్విజయ యాత్ర కోసం బయలుదేరాడు. భద్రాశ్వము, కేతుమాలము, ఇలావృతము, రమ్యకము, హిరణ్మయము, హరివర్షము, కింపురుషము, భారతము మొదలైన దేశాలను జయించాడు. ఆయా దేశాల్లోని ప్రజలు పండిత పామరులు పఠిస్తుండే పూర్వరాజుల చరిత్రలను వింటూ ఆ గానగాథల ద్వారా పాండవులకు శ్రీకృష్ణుడు చేసిన సారథ్య, సఖ్య, సభాపతిత్వ, సాచివ్య, రచన, వీరాసన, మాతృభావాది సహాయాలను, యాదవ పాండవ స్నేహానుబంధాలను, పాండవులకు ఉండే వాసుదేవ పదారవింద భక్తి విశేషాలను తెలుసుకుంటూ పద్మనాభ పాదపద్మాంకిత పవిత్ర మానసుడై పరవశిస్తూ ఉండేవాడు. అలాంటి సమయంలో ఏకపాదముతో సంచరించే వృషరూపుడైన ధర్మదేవతయు కళావిహీనమై కన్నుల నుండి దుఃఖాశ్రువులు రాల్చుతూ లేగలేని గోమాత రూపంలో ఉన్న భూదేవి కనిపించారు. వారి సంభాషణను పరీక్షిత్తు విన్నాడు. ఓ గోమాత, భూమాత, నీ దుఃఖానికి కారణమేమిటి తల్లి? మూడు కాళ్ళు లేని నన్ను హీనులు బంధించి హింసిస్తారనా? అయోగ్యులు నన్ను పాలిస్తారనా? మానవులు యజ్ఞయాగాదులు మానివేసి అమరులకు ఆహారం లేకుండా చేస్తారనా? అంటే దేవతలకు ఆహారం లేకుండా చేస్తారనా? పాలకులు పండితుల్ని నిరసించడం వల్ల విద్య దుర్మతుల వశమవుతుందనా? హీనులు రాజులవుతారనా? బ్రాహ్మణులు వేదాధ్యయనం మానివేసి భ్రష్టులవుతారనా? స్త్రీలకు రక్షణ ఉండదనా? భర్తలు భార్యలను, పుత్రులు తల్లిదండ్రులను అలక్ష్యం చేస్తారనా? మనుషులు అన్నపాన, మైథున, శయన, వాహనాది సుఖాలయందు ఆసక్తులై పరమార్థాన్ని మరచిపోతారనా? పాపవృద్ధి వలన పాడి పంటలు, జలాశయాలు క్షీణిస్తాయనా? నీ భారాన్ని తగ్గించడానికి అవతరించిన శ్రీకృష్ణ భగవానుడు నిన్ను విడిచి వెళ్ళిపోయాడనా? ఇక నుండి దుష్టులు నన్ను హింసిస్తారనియా? చెప్పు తల్లి అని అడిగాడు. అప్పుడు భూమాత ఇలా అంటున్నది, నీ ఊహలన్నీ సరి అయినవే. నా దుఃఖానికి కారణాలు నీకు తెలుసు. సకల సద్గుణ నిధి అయిన శ్రీకృష్ణ పరమాత్మ నిష్క్రమించాడు కదా. ఆ దేవదేవుని గుణగణాలు ఎలాగ వర్ణించగలం? అయినా కొన్నింటిని చెప్పుకుందాం. సత్యము, శౌచము, దయ, క్షమ, త్యాగము, సంతోషము, ఆర్జవము, శాంతి, దాంతి, తపస్సు, సమత్వము, ఓరిమి, వైరాగ్యము, పాండిత్యము, జ్ఞానము, ఐశ్వర్యము, శౌర్యము, తేజస్సు, బలము, స్మృతి, స్వాతంత్ర్యము, కాంతి, ధైర్యము, మార్ధవము, ప్రాగల్భ్యము, వినయము, శీలము, ప్రాణశక్తి, శరీరశక్తి, జ్ఞానాది గుణసంపత్తి, గాంభీర్యము, స్థైర్యము, ఆస్తికత్వము, కీర్తి, మానము, నిరహంకారము వంటి గుణములే కాకుండా బ్రహ్మణ్యత, శరణ్యత లాంటి మహాగుణాలు ఆ ప్రభువునందు మెండుగా ఉన్నాయి. కానీ సమస్త కళ్యాణ గుణనిధి అయిన ఆ శ్రీనివాసుడు ఇప్పుడు నన్ను విడిచి వెళ్ళాడు. ఘోర కలి ప్రభావము చేత పాపగ్రస్తులు, రోగగ్రస్తులు అవుతున్న ప్రజల గురించి దుఃఖిస్తున్నాను. ఇక నుండి దేవతలకు, పితృదేవతలకు, ఋషులకు, నీకు, నాకు, దీయుతులకు, నానా వర్ణాశ్రమాల వారికి, గోవులకు జరగబోవు అనాదరణ, హింసలకు బాధపడుతున్నాను. శ్రీహరి పాదస్పర్శ నాపై ఉన్నంత వరకు నేను స్థిరంగాను నిశ్చింతగాను ఉండగలిగాను. ఆ పాదస్పర్శచే నా మేను హర్షమోదాలతో పులకితమై శక్తిమంతమై ఉండడం వల్ల సస్యాలు పుష్కలంగా పండి అంతటా సుభిక్షంగా ఉండేది. ఇక మీద ఎలాగుంటుందో అని చింతిస్తున్నాను అని గోరూపంలో ఉన్న భూమాత చెప్పింది. ఈ సంభాషణను పరీక్షిత్తు మహారాజు విన్నాడు. ఇంతలో అధమ వర్గానికి చెందిన వ్యక్తి ఒకడు రాజవేషము ధరించి అక్కడికి వచ్చి తెల్లని శరీరము గల వృషభరాజాన్ని నిర్దయుడై తన్ని నేలగూల్చాడు. తర్వాత కన్నీరు గార్చుతున్న గోమాతను కూడా తన్నడం ప్రారంభించాడు. ఈ దృశ్యాన్ని చూసి సహించలేక పరీక్షిత్తు మహారాజు అడ్డము వచ్చి ఇలా అన్నాడు. ఓయి, నీవెవ్వడవో గాని రాజవేషం ధరించి కిరాతకుని వలె ప్రవర్తిస్తున్నావు. ఈ వృషభరాజము గోమాత నీకే విధమైన హానిని చెయ్యకపోయినా నిష్కారణంగా నీవెందుకు వాటిని తన్నుతున్నావు? శ్రీకృష్ణార్జునులు నిష్క్రమించారు కదా అని దారుణ కృత్యాలు చేయదలుచుకున్న వారిని దండించడానికి పాండవ పౌత్రుడనైన నేను నీవు శిక్షార్హుడవు, నిన్ను దండించవలసిందే అని చెప్పి వృషభముతో ఇలా అన్నాడు. ఓ వృషభరాజమా, గడ్డి మేసి నీరు త్రాగి ఎవ్వరికీ ఏ హాని చేయనట్టి నీ యొక్క మూడు కాళ్లను తీసివేసిన ఆ కఠినాత్ముడెవ్వడో చెప్పు, నేను వానిని శిక్షిస్తాను అని గోమాతతో ఇలాగన్నాడు. తల్లి గోమాత, శ్రీహరి ఈ భూమిని విడిచి వెళ్ళాడని దుఃఖించకు. నీకు ఎలాంటి బాధలు కలగకుండా నేను కాపాడతాను. ఓ గోమాత, సాధు జంతువులకు బాధలు కలిగించే దుష్టులను భంగపరచని రాజు యొక్క ఆయుష్, పుణ్యము, సంపద, ధనము సర్వము అతనిని విడిచిపోతాయి. దుష్టజనులను అడ్డుకోవడము, శిష్టజనులను ఆదుకోవడము రాజులకు బ్రహ్మచే విధించబడిన పరమధర్మమని పూర్వులు చెప్తారు. కాబట్టి నేను నిన్ను రక్షిస్తానమ్మా, విచారించకు అని చెప్పగా వృషభుడు ఇలా అన్నాడు. నరేంద్ర, నీవిప్పుడు చెప్పిన మాటలన్నీ ధర్మనందనుని పౌత్రుడవైన నీకు తగినయై ఉన్నవి. మేము ప్రాణులకు దుఃఖహేతువులము కాము, సుఖకారకులము. మనకు సంభవించే కష్టాలు ఇతరుల అధర్మవర్తనము వల్ల కలిగినట్లు మనం భావించరాదు. ఆ పరమేశ్వరుని వలనే సర్వము సంభవిస్తుంది. ఆయన యొక్క కృత్యాల గురించి తర్కించడానికి కారణాలు నిర్దేశించడం గాని చెయ్యరాదు. అవి మనకు గ్రాహ్యాలు కావు. నా ఈ స్థితికి కారణం నాకు తెలియదు, నీవే ఆలోచించి చెప్పు అని ఆ వృషభము చెప్పగా పరీక్షిత్తు సత్యాన్ని గ్రహించి ఇలా చెప్పాడు. ఓ వృషభ రూపమా ధర్మమూర్తి, నీవు ధర్మజ్ఞుడవు. కృతయుగంలో తప, శౌచ, దయా, సత్యాలు నాలుగు నీ యొక్క నాలుగు పాదాలై ఉన్నాయి. క్రమముగా ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పాదము లోపించి కలియుగంలో నీకు ఒక్క పాదమే మిగిలి ఉన్నది విఘ్నులు చెప్తారు అని చెప్పి భూదేవిని ఊరడించి మెరుపువలే తన ఖడ్గాన్ని బయటకు లాగి జులిపించి కలిపురుషునిపైకి లంఘించాడు. ఆ తర్వాత భయవిహ్వలుడైన కలిపురుషుడు రాజవేషాన్ని విడిచిపెట్టి వాడిన ముఖంతో పరీక్షిత్తు పాదాలపై పడి శరణు వేడుకున్నాడు. పరీక్షిత్తు కనికరించి కలితో ఇలా అన్నాడు. నీవు పాపబాంధవుడవు, రాజువలే వేషం ధరించావు, కాని నీలో అన్ని నీచ ప్రవృత్తులే కనిపిస్తున్నాయి. అసత్యము, లోభము, చౌర్యము, దౌర్జన్యము, దురాచారము, కపటము, మాయ, కాలుష్యము, అలక్ష్మీకరము మొదలైన అవగుణాలన్నీ నిన్ను ఆశ్రయించి ఉన్నాయి. నీ వలన నా ప్రజలు బాధలకు గురి అవుతారు. అందుచేత నీవు నా రాజ్యంలో ఎక్కడ ఉండరాదని నేను శాసిస్తున్నాను అని ఆజ్ఞాపించాడు. అప్పుడు కలిపురుషుడు ఇలా వేడుకున్నాడు. ఓ మహారాజా, ఈ భూమండలంలో నీ అధికారం లేని చోటే లేదు. మరి నేను ఉండగలిగే స్థానం ఎక్కడుంటుంది? నేను నివసించడానికి ఏదో ఒక స్థలం ఉండాలి కదా. నేనెక్కడుండాలో ఆజ్ఞాపించు.
అని కోరిన కలిపురుషునితో పరీక్షిత్తుడు కొంచెం ఆలోచించి ఇలా అన్నాడు. నీ గురించి 5 స్థలాలను నేను కేటాయిస్తున్నాను. వాటిని దాటి నీవు ఇతర స్థలాలలోకి ప్రవేశించరాదు. నీవు ఉండగల స్థలాలివి: ప్రాణివధ, స్త్రీ వ్యసనము, ద్యూతము, మద్యపానము జరుగుతుండే స్థలాలు, సువర్ణకాంక్షతో కూడి ఉన్న అసత్య, మద, కామ, హింస, వైరములు ప్రబలియుండే ఈ 5 ప్రదేశాల్లో ఉండవచ్చును అని చెప్పి కలిని పంపించి వేశాడు. తర్వాత వృషభమూర్తికి లోపించిన తప, శౌచ, దయలు అనబడే 3 పాదాలను పునరుద్ధరించి ధరణీ తల్లికి ఆనందము కలుగజేసి కలిపీడ లేకుండా రాజ్యం పాలించాడు అని సూతుడు శౌనకాది ఋషులతో చెప్పాడు. వచ్చే వీడియోలో శృంగి శాపము పరీక్షిత్ మహారాజుకు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.